త్వరలో తెలంగాణ ఒక బిజినెస్ హబ్గా మారబోతోందని, భవిష్యత్ అవసరాలకు తగ్గట్లుగా విద్యుత్ అందుబాటులో ఉండేలా చూడాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. IT, industrial శాఖలతో సమన్వయం చేసుకుని యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవాలన్నారు. సోలార్ విద్యుత్ వినియోగం తెలంగాణలో పెరిగేలా చర్యలు చేపట్టాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. వంట గ్యాస్ బదులుగా సోలార్ సిలిండర్ విధానాన్ని రాష్ట్రంలో అమల్లోకి తేవాలన్నారు. జూబ్లీహిల్స్ నివాసంలో విద్యుత్ శాఖపై రేవంత్ రెడ్డి బుధవారం నాడు సమీక్ష నిర్వహించారు. సమీక్షలో సీఎం రేవంత్ మాట్లాడుతూ డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని, పలు శాఖల్లో వినియోగంలో లేని భూముల్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తికి అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. అన్నదాతలకు పంటల కోసం సోలార్ పంపు సెట్లను ఉచితంగా అందించాలని, తద్వారా వారిని సోలార్ విద్యుత్ వైపు ప్రోత్సహించాలని, కొండారెడ్డిపల్లెను పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవాలని చెప్పుకొచ్చారు. సోలార్ పంపు సెట్ల ద్వారా వచ్చే మిగులు విద్యుత్పై రైతుకు ఆదాయం వచ్చేలా ప్లాన్ చేయండి అని, వంట గ్యాస్ బదులుగా సోలార్ సిలిండర్ విధానాన్ని ప్రోత్సహించడంపై అధికారులు ఫోకస్ చేయాలన్నారు. మహిళా సంఘాలకు శిక్షణ ఇచ్చి వారిని సోలార్ సిలిండర్ బిజినెస్ వైపు మనం ప్రోత్సహించాలని చెప్పుకొచ్చారు. అటవీ భూముల్లోనూ సోలార్ విద్యుత్ ఉత్పత్తికి అధికారులు ఏర్పాటు చేయాలన్నారు. ప్రతి ఏడాది నలభై వేల మెగావాట్స్ విద్యుత్ అందుబాటులో ఉండేందుకు చర్యలు చేపట్టాలని, ఓ ప్లాన్ ప్రకారం నడుచుకుని విద్యుత్పై దుబారాను తగ్గించాలని చెప్పారు. ఓవర్లోడ్ సమస్యకు శాశ్వత పరిష్కారంపై ఆలోచించాలని, ఒక్క నిమిషం కూడా తెలంగాణలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఉండొద్దన్నారు. వినియోగదారులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తున్నామన్న నమ్మకం కలిగించాలని, వినియోగదారులకు మాత్రం విద్యుత్ సరఫరాలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు.